హనుమాన్ చాలీసా ఎప్పుడు వ్రాయబడిందో తెలుసా? ప్రతి ఒక్కరూ పవనపుత్ర హనుమాన్జీని ఆరాధిస్తారు మరియు హనుమాన్ చాలీసాని కూడా పఠిస్తారు. అయితే ఇది ఎప్పుడు వ్రాయబడింది, ఎక్కడ మరియు ఎలా ఉద్భవించిందో చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. దాని గురించి ఒకసారి మనందరం మళ్ళీ తెలుసుకుందాం. హనుమాన్ చాలీసా 1600 ఏడీ నాటిది. ఈ కాలం అక్బర్ మరియు తులసీదాస్జీ కాలంలో జరిగింది. ఒకసారి తులసీదాస్జీ మధురకు వెళుతుండగా రాత్రి పొద్దుపోయేలోపు ఆగ్రాలో ఆగాడు. తులసీదాస్జీ ఆగ్రాకు వచ్చారని ప్రజలకు తెలిసింది. ఇది విన్న జనం ఆయన దర్శనం కోసం ఎగబడ్డారు. అక్బర్ చక్రవర్తికి ఈ విషయం తెలియగానే ఈ తులసీదాసు ఎవరు అని బీర్బల్ని అడిగాడు. అప్పుడు బీర్బల్ చెప్పాడు, అతను రామచరితమానస్ అనువదించాడు. ఇతను గొప్ప రామభక్తుడు. నేను కూడా అతనిని చూసి వచ్చాను. అక్బర్ కూడా ఆయన్ని చూడాలనే కోరికను వ్యక్తం చేస్తూ నాకు కూడా ఆయన్ని చూడాలని ఉందని చెప్పాడు బీర్బల్తో. అక్బర్ చక్రవర్తి తన సైనికుల బృందాన్ని తులసీదాస్జీ వద్దకు పంపి, మీరు ఎర్రకోటకు హాజరు కావాలని చక్రవర్తి సందేశాన్ని తులసీదాస్జీకి తెలియజేశారు. ఈ సందేశాన్ని విన్న తులసీదాస్జీ, నేను శ్రీరాముని భక్తుడిని, చక్రవర్తికి మరియు ఎర్రకోటతో నేను ఏమి చేయాలి అని చెప్పాడు. మరియు ఎర్రకోటకు వెళ్ళడానికి స్పష్టంగా నిరాకరించాడు. ఈ విషయం అక్బర్ చక్రవర్తికి చేరినప్పుడు అతను చాలా బాధపడ్డాడు మరియు కోపంతో ఎర్రబడ్డాడు. తులసీదాస్జీని గొలుసులతో బంధించి ఎర్రకోట తీసుకురావాలని ఆదేశించాడు. తులసీదాస్జీ గొలుసులతో కట్టబడి ఎర్రకోటకు చేరుకున్నప్పుడు అక్బరు, మీరు ఆకర్షణీయమైన వ్యక్తిలా కనిపిస్తున్నారు, కొంచెం తేజస్సు చూపించండి అని చెప్పాడు. నేను శ్రీరాముడి భక్తుడిని మాత్రమేనని, మీకు ఎలాంటి చరిష్మా చూపించగల మాంత్రికుడిని కాను అని తులసీదాస్ అక్బర్కి జవాబిచ్చాడు. అది విన్న అక్బరు ఆగ్రహించి వారిని గొలుసులతో కట్టి చెరసాలలో వేయమని ఆదేశించాడు. రెండవ రోజు లక్షలాది కోతులు ఏకకాలంలో ఆగ్రాలోని ఎర్రకోటపై దాడి చేసి మొత్తం కోటను నాశనం చేశాయి. భయాందోళనలు కలిగాయి. అప్పుడు అక్బర్ బీర్బల్ని పిలిచి ఏమి జరుగుతోందని అడిగాడు. అప్పుడు బీర్బల్ అన్నాడు, హుజూర్, మీరు తేజస్సును చూడాలనుకున్నారు కదా, చూడండి.
అక్బర్ వెంటనే తులసీదాస్జీని చెరసాల నుండి బయటకు రప్పించాడు మరియు గొలుసులను తెరవమన్నాడు. తులసీదాస్జీ బీర్బల్తో మాట్లాడుతూ, నేను నేరం లేకుండా శిక్షించబడ్డాను. నేను చెరసాలలో ఉన్నప్పుడు శ్రీరాముడు మరియు హనుమంతుడిని గుర్తు చేసుకున్నాను. నేను ఏడుస్తున్నాను మరియు ఏడుస్తూ నా చేతులు వాటంతట అవే ఏదో వ్రాసుకుంటున్నాయి. ఈ 40 చౌపాయిలు హనుమాన్జీ స్ఫూర్తితో వ్రాయబడ్డాయి. జైలు నుంచి విడుదలైన తర్వాత తులసీదాస్జీ మాట్లాడుతూ, నన్ను జైలు కష్టాల నుంచి గట్టెక్కించి హనుమంతుడు ఎలా సహాయం చేశారో అదే విధంగా ఎవరు కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఇలా పారాయణం చేసిన వాళ్ళకి అతని బాధలు కష్టాలు అన్నీ తీరిపోతాయి. దీనిని హనుమాన్ చాలీసా అని పిలుస్తారు అని చెప్పాడు తులసీదాస్. అక్బరు చాలా సిగ్గుపడ్డాడు మరియు తులసీదాస్జీకి క్షమాపణలు చెప్పాడు మరియు అతనిని పూర్తి గౌరవం మరియు పూర్తి రక్షణతో మధురకు పంపాడు. ఈరోజు అందరూ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నారు మరియు హనుమంతుని దయ వారందరిపై ఉంది మరియు అందరి కష్టాలు తొలగిపోతాయి. హనుమాన్ చాలీసా చదివిన వాళ్ళ అందరి కష్టాలు తొలగిపోతాయి. అందుకే హనుమాన్జీని సంకటమోచనని కూడా అంటారు.
ఇదండి హనుమాన్ చాలీసా ఎప్పుడు వ్రాయబడిందో తెలిసిందా? జై హనుమాన్, జై శ్రీరామ్.